Hi my lovely sisters and brothers. ఇదిగో ఈరోజు మంచి మంచి మాటలు చెప్తాక మేము ముందుకు వచ్చేసాను. వెళ్ళిపోకంట వీడియో బాగా లాస్ట్ వరకు చూడండి, సరేనా? మీ సీతేవక్కకి మధ్యలో బాగా దిట్టు తగిలేస్తుంది. కోతంత నలుపన్నా మాటే కానీ బ్రహ్మాండమైన దిష్టి సుమా నాకు. అందరి కొళ్ళు నా మీదే. అందుకే దిట్టు తగలకంట దిట్టి సుక్క కూడా పెట్టుకున్నాను, ముక్కు పుల్ల కూడా పెట్టుకున్నాను. ఎట్లాగున్నాను? బాగున్నానా? బాగుంటానులే, నాకేటి మీ అందరూ నన్ను ఎంత బాగా లవ్వింగ్ చేసేస్తుండగానే నాకేం లోటు. ఇంకా విషయానికి వచ్చేద్దాం. మరి అసలు సంక్రాంతి పండుగ వచ్చేస్తుందో పక్కన నెల రోజులు పోతే సంక్రాంతి పండుగే మరి, అవునే కాదా? మరి సంక్రాంతి పండుగ నెల రోజులు ఉందనగా మన గోదావరి వాళ్ళు మరి చేసే హడావుడి కట్ట మామూలుగా ఉంటుంది ఏంటి? మామూలుగా ఉండదు కదా. అవన్నీ మరి కొంతమందికి సిటీ వాళ్ళు కొంతమందికి తెలియదు కదా. ఈ కాలం యువతకు కూడా కొన్ని కొన్ని తెలియదు కదా. నాకు తెలిసిన కొంత జ్ఞానం, నాకు తెలిసిన కొన్ని మంచి మాటలు మీ అందరితో షేరింగ్ చేసేసుకుందామని వచ్చేసానమాట. మరి నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్పే మాటలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉంటే మీ ఇంట్లో పిల్ల కింద అనుకుని క్షమించేయండి మరి, సరేనా? ఇంక విషయానికి వెళ్ళిపోదామండి. ఇంకా పండగ నెల పెడుతున్నారు. పండగ నెల పెట్టడం అంటే ఏటి అనేది కొంతమందికి తెలియదు కదా, అందుకే చెప్దామని వచ్చానండి. ఇంకా పండగ నెల పెట్టడం అంటే ఏటి అనుకుంటున్నారు? ఈ డిసెంబర్ 15వ తారీఖు 16వ తారీఖు వస్తా చూశారు. ఆ రెండు రోజుల్లోని ఒక రోజు కలుస్తుంది అనమాట ధనుర్మాసం అనేది. ధనుర్మాసం స్టార్ట్ అయ్యి నెల రోజులు 2 రోజులు ఉంటుంది ఏంటి. ఆ ధనుర్మాసం స్టార్ట్ అయిన కానించి కూడానే దేవుళ్ళకి శుభకార్యాలు కట్టా జరిగే రోజులని అర్థం అనమాట. అంటే ఇప్పుడు అమ్మవారు ఉంటారు, ఎవరబ్బా అమ్మవారు నోట్లో ఆడుతుంది కానీ పేరు రావట్లేదు. రంగనాయుడికి తర్వాత ఇంకొక ఆవిడ పేరు ఏదో పేరమ్మ రావట్లేదమ్మ నాకు నోట్లో రావట్లేదు. గోదాదేవిని, రంగనాయుడికి గోదాదేవికి ఇద్దరికి పెళ్లి జరుగుద్ది అనమాట. అది అవుతుందా మీకు? అయితే మరి దేవుళ్ళు పెళ్లి జరుగుతుందంటే మన ఇంట్లో అందరికీ అడావుడే కదా ఏంటి మరి, ఊరు ఊరు అడావుడే కదా. మరి పాసిల్లు కట్టా పెట్టుకుంటాం ఏంటండి? శుభ్రంగా ఏమో ఇల్లులు కట్ట దులిపేసేసుకుని పైన ఉన్న మిద్ది మీద ఉన్న సామానాలు కట్ట అన్ని శుభ్రంగా తోమేసేసుకుని ఇంక మరి 15వ 16వ తారీఖు నుంచి మొదలెడతామండి ముగ్గులు. మామూలు ముగ్గులు ఏంటండి, మామూలుగా ఉండదండి. ఇంకా అడావుడి ఇంక మరి పండగ నెల ఎట్టడం అంటే మరి మరి దేవుళ్ళకి పెళ్లి కదండి, మరి ఇంకా అడావుడు కదండి, మరి ఊరు ఊరు అడావుడి చెయ్యాలి కదా మరి. గేదె ఆవుల కాడికి వెళ్ళిపోయి ఆవు పేడ తెచ్చేసేసి బకెట్ నీళ్ళు ఎంత పేడ వేసేసేసి శుభ్రంగా కలిపేసేసి చిక్కగా కల్లాపేసేసి పిండితోటండి, ఓన్లీ పిండితోటే. ఉత్తప్పుడు ముగ్గులు పెట్టుకున్నా కూడానండి ఈ రాతి ముగ్గు ఉంటుంది కదా దాంతో పెట్టుకున్నా కానీ ఈ పండగ నెల రోజులు కూడానండి బియ్యం పిండితోటే ముగ్గులు ఎట్టాలన్నమాట అండి.
ఎన్నో ముగ్గులు రోజుకో ముగ్గు చొప్పున పెడతారు. ఈ సుక్కలు సుక్కలు ముగ్గులు పెడతారు చూసారు. ఎన్ని సుక్కలు పెట్టినా, ఎన్ని మెలుకులు ముక్క ఎన్ని మెలుకులు ముగ్గు అయినా కూడానండి, ఏటి ఆ మెలుకులు ముగ్గుని మనం పట్టుకుని కంపల్సరీ ఎక్కడ ఆక్కంటా మనం తిన్నంగా కలుపుకుంటూ వెళ్ళిపోతామన్నమాట. అర్థమవుతున్న సుక్కలన్నింటినీ కలుపుకుంటా వెళ్ళిపోతాం. అంటే పెళ్ళి అయ్యాక అత్తోరింట్లోని కస్సన్నా పొస్సన్నా ఎవరేం మాట్లాడినా కూడానే, ఎటువంటి గొడవలు వచ్చినా కూడానే ఏటి మన ఆడపిల్లలు అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోయి సంతోషంగా ఉండాలని. ముగ్గుల్లో బోల్డని అర్థాలు ఉన్నాయి ఏటో అనుకుంటున్నారు మీరు, తెలుసా మరి? మరి సంక్రాంతి పండుగ అనేటప్పుడు, మరి భోగి రోజు అనేటప్పుడు మరి మనకేమోని ఏటి ఇప్పుడంటే సాఫ్ట్వేరింగ్ జాబింగ్లు ఆ జాబింగ్లు ఉన్నాయి. అప్పట్లో ఏటి రైతు పండించాలా, మనం తినాలా, అర్థమవుతుందా? రైతుకు పంట చేతికొచ్చే టైం అంటే ఎంతో ఆనందం, ఎంతో భోగంతో ఉండేవారు అనమాట. ఆనందం, సంతోషం అనమాట. మరి పంట ఏమో మరి ఇంటికి వస్తుంది. మరి ఇంటికి వచ్చేటప్పుడు మరి పంట ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంట్లోనే పెడతాం. మరి పురుగు పుట్ట ఏమీ పుట్టకంట ఎక్కడన్నా దులుపు బూజులు కట్టా ఉన్నా అన్ని క్లీనింగ్ చేసుకోవాలి కదా, జాగ్రత్త పెట్టుకోవాలి కదా. ఓ పక్కన రైతుకేమో సంతోషం మరి. ఇలా ఇలా ఒకటి కాదండి, చాలా ఉన్నాయి, అన్నీ చెప్తానండి. నాకు నేను చదువుకోలేదు కదా, నేను చదువుకోలేదు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని గుర్తు రావట్లేదు, నోరు తిరుగుతలేదు. అయినప్పటికీ ఇలా ముగ్గులు పెడతా ఉంటారనమాట. ప్రతిరోజు ఒక ముగ్గు చొప్పున ఆడపిల్లలు పెడతా ఉంటారు. ఇలా పెట్టగా మరి భోగి రోజు ఏమోని ఏం చేస్తారు, ఇది వేస్తారు కదా, ఏమంటారు, కుండ పెట్టి ఆ కుండలో నుంచి పైనుంచి పాలు ఇలా పొంగుతున్నట్టు పెడతారు. ఎందుకు పెడతారు? మన ఇంట్లో కూడా సిరి సంపదలు అలా పొంగాలే, ఏట్లకి లోటు రేకంటానే అని చెప్పేసేసి ఆ ముగ్గు వేస్తారు. సంక్రాంతి రోజు ఏమోని ఏటి పీఠకం వేస్తారు. పీఠకం వేసి అమ్మవారిని అయ్యవారిని పెడతారు. పెట్టి అదే కుంకుమ పసుపు కట్ట వేసి గొబ్బెమ్మలు అవి ఇవి పెడతారు కదా, పెడతారనమాట. ఇంకా తర్వాత రోజేమో కనుమ రోజేమోని రథం వేస్తారు. రథం ముగ్గేస్తారు. రథం ముగ్గేసి మరి కనుమ రోజు మరి కాకైనా కదలదంట. ఆ రోజు మరి కనుమ రోజు అనేటప్పుడు కక్కా ముక్క అదంతా హడావుడి ఉంటుంది కదా. ఎవరిని పంపిస్తాం మనం? ఇంటికా నుంచి ఎవరినన్నా పంపిస్తాం ఏంటి ఆ రోజు? ఎవరిని పంపించం కదా, అవునా కాదా? మన్నాడు రథంలో నుంచి అమ్మవారిని అయ్యవారిని ఊరేగిస్తామన్నమాట. మరి మా చిన్నప్పుడు మా తాతల ముత్తాతలోనండి ఇది ఉండేది. ఏటనుకుంటున్నారు, పల్లకి మీద వేసి పెళ్ళి అవగానే ఊరేగిచ్చేవారు, ఊరంతా ఊరేగిచ్చేవారు. ఇప్పుడు అంటే ఈ పల్లకీలు మోసేవాళ్ళు గట్ట దొరక్క కొన్ని కొన్ని సంప్రదాయాలు ఆపు చేసుకుంటున్నారు. కానీ అండి మా నాన్నగారు చెప్పేవారు, మా నాన్నగారు వాళ్ళకు ఉందంట పల్లకీలో ఊరేగిత్తం ఆనమాయి ఉందంట మా నాన్నగారు వాళ్ళకనే. అయినప్పటికీ మనం ముగ్గెట్టేస్తాం కదా, అదే ఏంటంటారు రథం ముగ్గేస్తాం కదా, రథం ముగ్గేసి మరి మనం ఒక్కళ్ళమే లాగుతామేటి, మరి అందరం పాల్గొనాలి కదా. మరి దేవుళ్ళని ఊరేగిస్తాం అంటేనే పక్కనోళ్ళకి కలుపుతాం మనం. ఏటా ముగ్గు పట్టుకెళ్ళి పక్కనోళ్ళకి కలిపితే పక్కనోళ్ళు కూడానే ఆ ముగ్గును అందించుకుని పక్కనోళ్ళకి కలుపుతారు. అలా అందరూ కలుపుకుంటూ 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 ఊరు చివరి దాకా రథాన్ని తీసుకెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనమాట. అంటే నాకు తెలిసిన కొంత జ్ఞానంతో చెప్తున్నాను, మరి తప్పులు ఉంటే క్షమించండి, సరేనా? మరి ఇంకా మరి అదండి నెల ముగ్గులు పెట్టడం అంటే అదే అనమాట. అర్థమవుతుందా? మరి అందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మరి ముగ్గు ఎందుకు పెట్టుకుంటాం? మామూలుగానే లక్ష్మీదేవి కనుకురెత్తదని చెప్పేసేసి ముగ్గు పెడతాం. ఏటి మరి పండగ టైంలోని ఎవరి గుమ్మంలో అయితే ముగ్గు పెట్టకపోయారో వాళ్ళ ఇంటికి ఈ అడుక్కుండే వాళ్ళు, భిక్షాటన చేసేవాళ్ళు కూడానండి వెళ్ళేవారు కాదు. అంటే వాళ్ళ ఇంట్లో ముగ్గు పెట్టలేదు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది పాపం అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు ఎవరింట్లో అయితే ఉండేదో వాళ్ళ ఇంటికే వచ్చేవారు అనమాట. ఇట్లాగా ఎన్నో ఎన్నో ఉన్నాయండి మన గోదావరి సైడు. ఈ పండగలకి ఈ సంప్రదాయాలు, ఈ పడుకొట్లు ఎంతో అద్భుతమైనవి అండి, చాలా అద్భుతమైనవి అండి. కొంతమందికి తెలియక, కొంతమందికి గుర్తుండక చెప్పలేకపోతున్నారు. కానీ మన మన పిల్లలకి కట్ట ఇలాంటివన్నీ మనం చెప్పుకోవాలి. ప్రతి విషయం కూడా మనం చెప్పుకోవాలన్నమాట. భోగిపళ్ళు వేస్తారా పిల్లడికి? భోగి రోజు భోగిపళ్ళు ఎందుకు వేస్తారనుకుంటున్నారు? ఆడికి పూర్వజన్మ ఉంటుంది కదండి, ఆ పూర్వజన్మ కీడు అనేది ఉంటుంది అనమాట. అది తగలకంట ఉండడం కోసం భోగిపళ్ళు అనేవి వేస్తారనమాట పిల్లలకి. ఆ రేగుపళ్ళు, ఆ చెరుకు, ఇంకోటి ఏదో చిల్లర అదే పువ్వులు కట్ట వేసి ఇలా దిష్టి తీసి పాడేస్తారనమాట. అంటే అలా దిష్టి తీసి పాడేస్తే ఇప్పుడు వాడికి కూడానే ఇప్పుడు ఈ జలుబులని, జ్వరాలని, తిన్నది అరగాలి, దొడ్డుకు రావాలి, అన్నీ జరగాలి కదా. ఎటువంటి దిష్టి తగలకంట ఏంటి అలాంటివన్నీ రాకంట ఉండాలని చెప్పేసి ఇలా భోగిపళ్ళు కంపల్సరీ చిన్నపిల్లలకి తీస్తారు. ఇంక ఈ కన్ని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ కన్ని పిల్లల చేత ఏమోని ఏటి ఆ ఆవు దగ్గరికి వెళ్ళి, తల్లి మరి ఎవరో గోమాత ఏమో లక్ష్మీదేవి కదా, ఆవిడకి బోల్డంత బోగట్టా జరుగుద్ది కదా, మరి మనకు కూడా ఆడపిల్లలకు బోగట్టా జరగాలి కదా అన్నింటిలో కూడానే. నాకు కొన్ని కొన్ని చెప్పడం రాకపోయినా మీరు నన్ను క్షమించాలి. అయినప్పటికీ ఏ గోమాత దగ్గరికి వెళ్ళి ఆ ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా గొబ్బెమ్మల్లో కట్టా పెడతారు. ఆ పెట్టి మరి చేస్తారు. ఇట్లా అనమాట. భోగి రోజు ఏమో మరి ఈ పాత కర్రలో కట్ట అన్నీ పట్టుకెళ్ళి అందులో పాడేస్తారు. పాడేసేసి మనకి మంచి మంచి ఇది ఏమంటారు ఇప్పుడు భోగిమంట కాడికి వెళ్ళి కోరికలు కోరుకుంటారు. కోరికలు కోరుకుంటారు కదా భోగిమంట కాడికి వెళ్ళి. కోరికలు కోరుకోవడం అంటేని ఏంటి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అక్కర్లేని కోరికలు ఏమంటారు వాటిని, సంథింగ్ రావట్లేదు, కొన్ని పదాలు నోరు తిరగట్లేదు. కామ కోరికలు అట్లాంటివి ఏమీ కాకుండా అవన్నీ నశించిపోయి మంచిగా మనం బతకాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బతకాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. ఇంక మరి సంక్రాంతి రోజు గోమాత మన ఇంటికి వస్తుంది కదా, వచ్చినప్పుడు కంపల్సరీ మనం ఏం వండుకున్నామో అవన్నీ కూడానే గోమాతకు పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారండి చెప్పండి? మరి ఇప్పుడు మనం రైతు పంట పండిస్తున్నాడంటే మరి గోమాత మరి నాగలు తీస్తుంది, మరి గడ్డి మోస్తుంది, ఇట్లా ఎన్నో చేస్తుంది కదా మరి గోమాత.
ఆవిడ కూడా మనతో పాటే కష్టపడుతుంది కదా రైతుతో పాటు. అందుకని చెప్పేసి గోమాతకు కూడానండి అన్ని రకాలు పెడతారు. ఏమండి ఇంకా ఎన్నో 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 అర్థాలు ఉన్నాయండి, నోరు తిరుగుతలేదు చదువుకోలేక కానీ. ఇంకా ఇంకో వీడియో కూడా కంపల్సరీ పెడతాను. కంపల్సరీ సంక్రాంతి పండగ అంటే ఏంటనేది ఇంకో వీడియో పెడతాను కంపల్సరీ. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటే మీరు ఒక్క కామెంట్ చేసి లైక్ కొడితే నాకు ఎనర్జీ వచ్చేద్ది అనమాట, లోపల నుంచి ఎనర్జీ. అర్థమైందా మీకు? ఎంతకైనా ఇప్పుడు నెల పెట్టడం అంటేనే మళ్ళీ ఫస్ట్ కానీ చెప్పమంటారా? నెల పెట్టడం అంటే ఏటి? అమ్మవారికి అయ్యవారికి పెళ్లి జరుగుతుంది కాబట్టి ఏటి ఊరు ఊరు పండగ చేసుకోవాలి కాబట్టి చక్కగానే ప్రతిరోజు కూడా శుభ్రంగా ఆవు పేడతో కల్లాపులు వేసుకుని చక్కగా బియ్యపిండితో ముగ్గులు పెట్టుకుని రోజుకొక ముగ్గు పెట్టుకుని దేవుళ్ళకి చేసే పండగ అనమాట అది. పెళ్ళిళ్ళు కట్టానమాట. మనకులాంటి వాళ్ళు ఈ ధనుర్మాసంలోని పెళ్ళిళ్ళు కట్ట చేసుకోరనమాట. మరి ఈ వీడియోలు ఏమైనా తప్పులు సరిదిద్దులు ఏమైనా ఉంటే మీరు కామెంట్స్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో సరిదిద్దుకుని ఇంకా మంచి మాటలు మీ ముందుకు చెప్తా వస్తానమాట. సరేనా? మరి వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్స్ చేయండి. మరి I love you. ఆడోళ్ళకే ముద్దు, మొగోళ్ళకి కష్టమా.